తెలుగుదేశం పార్టీని బీసీలకు కానుక ఇస్తున్నాను, బహుమతి ఇస్తున్నాను, దీన్ని మీరు ఓన్ చేసుకోమని చెప్పారు. రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఆ భ్రమలు, ఈ భ్రమలు, ఆ ప్రలోభాలకు లొంగకుండా తమ ఉనికిని, అస్తిత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
అందరికీ దొరలకు పట్టిస్తాం, ఏ దొర కూడా మనం పట్టించుకోలేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మనం పట్టించుకుంటున్నప్పుడు మనం దాన్ని భుజాన్ని వేసుకోకపోయి దాన్ని గెలిపించకపోతే చరిత్ర బీసీలను క్షమించదు. ఎందుకంటే ఈ విషయం లోపల బీసీలు పత్రికలలో కానీ వేరే వేరే కథనాలు వచ్చినా కూడా ఈ వర్గాలకు జరిగేటటువంటి శాశ్వతమైనటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం తీసుకున్నటువంటి చర్యల్లో ఇది రాజ్యాంగబద్ధమైన హక్కులు చాలా ముఖ్యమైనవి. ఆ విషయంలో బీసీలు అర్థం చేసుకోవాలి. టికెట్ల కేటాయింపులో దాదాపు ఒక స్థాయికి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. తప్పనిసరి ఈ విషయం లోపల బీసీలందరూ అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించవలసినటువంటి బాధ్యత మీ భుజాలు వేసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి బీసీలందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.
ముఖ్యమంత్రి గారిని ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే ఆయన ఏది చేసినా చరిత్ర సృష్టించేటట్టే చేస్తున్నాడు. ఆ విధంగా
వీటన్నింటికి మించి ముఖ్యమంత్రి గారికి మంచి ఇమేజ్ ఉంది, కైండ్ హార్టెడ్, ఆయన మానవతావాది, చాలా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేస్తుండ్రు.
ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు 2 లక్షల కోట్ల అప్పు తెచ్చిండు. ఒక్కొక్క తలకాయ మీద, ఒక్కొక్క మనిషి మీద మీకు ఒక్కొక్క లక్ష రూపాయలు అప్పు మోపిండు. మీరు అందరూ అనుకుంటున్నారు 4,000 చెక్ ఇచ్చిండు, 4,000 ఎకరకు 4,000 ఇచ్చిండు అనుకుంటున్నారు. కానీ మీ అందరి మీద ఎంతెంత అప్పు తెచ్చిండు తెలుసా? మనం కుదువ పెట్టి ఒక్కొక్కరి మీద 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిండు. ఆ లక్ష
అసలు పార్టీ నా పేరు ప్రకటించడంతో ఆంధ్రలో పార్టీ గెలిచింది.
ఒక పేద కార్మికుని పిల్లలు, ఒక పేద కర్షకుని పిల్లలు ఇంజనీరింగ్, మెడిసిన్ చదివి ఈ రోజు మనం అభివృద్ధి చెందుతున్నామంటే అది రాజశేఖర్ రెడ్డి గారి చలవ, ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప వల్లనే చెప్పి మీ అదే జగన్ గారిని నమ్ముకుంటే 5 ఏళ్లు పండుగ ఉంటది, ఒక రోజు పండుగ కాదు, 5 ఏళ్ళు.
నిజంగా పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అని చెప్పి దేశంలో ఉన్నటువంటి యువతంతా కూడా ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి లేకుండా ఉండాలని చెప్పి దేశంలోనే నంబర్ 1 ముఖ్యమంత్రిగా, ఆదర్శవంతమైనటువంటి ముఖ్యమంత్రిగా.